డాక్టర్ గారు చెప్పింది నేను చెప్తున్నాను. అన్నయ్య వయసు కూడా పైబడుతోంది. ఎక్కువగా స్ట్రెస్ ఉండే పనులేవి చేయకూడదు. అవేం పనులో ఎలాంటి పనులో నాకంటే మీకే బాగా తెలుసు. నేను ఒక పోలీస్ ఆఫీసర్గా చెప్పట్లేదు, మీ వెల్విషర్గా చెప్తున్నాను. ఆ తర్వాత మీ ఇష్టం.
పాతికేళ్ల తర్వాత మళ్ళీ ప్లాన్ చేసిన అటాక్, మళ్ళీ బతికాడు సీనా.
వాడి జాతకం బాగుంది.
వాడిది బాగుంటే మంది బాగలేదని లేక సీనా, ఎవడు దొరకలేదుగా.
గుద్దేసి సేఫ్గా నా దగ్గరకు వచ్చారు. గంటలో ఆ బ్యాచ్ని యూపీ కూడా పంపించేశా.
ఆనంద్, నీకోసం ఎవరు వచ్చారా?
Hello, we are from S L M group. Bandra park issue గురించి నీతో మాట్లాడడానికి వచ్చాం. పెద్దవాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు ఇందులో. It's better to withdraw the case. నీకేం కావాలో అడగచ్చు.
పార్క్ పార్క్ వదిలేయండి.
నిజంగా చాలా పెద్దవాళ్ళు ఉన్నారు.
నా సైన్స్లో ప్రతిదీ చిన్నదే నేచర్తో పోలిస్తే. సో పెద్ద అనే మాట వద్దు. ఆ ఎమ్మెల్యేకైతే తెలీదు. మీరు బాగా చదువుకున్నోళ్ళు, జుట్టు కూడా బాగా నెరిసిపోయింది, మీకన్నా తెలియద్దా? It's a joggers park. రెండు వందల పదమూడు చెట్లు ముంబైకి చాలా ఆక్సిజన్ సప్లై చేస్తుంది. So do not disturb. D N D.
Trust me, ఆ ఎమ్మెల్యే వెరీ డేంజరస్ మ్యాన్.
చచ్చిపోతాడు. I mean oxygen లేకపోతే. ఎమ్మెల్యే దగ్గరకు వెళ్ళండి, చెట్లు ఆక్సిజన్ ఇంపార్టెన్స్ చెప్పడానికి ట్రై చేయండి. కొంచెం టైం పడుతుంది ఆ బ్రెయిన్కి, బట్ కీప్ ట్రయింగ్. ఎందుకంటే ఆ పార్క్ ఎప్పటికీ మీ సొంతం కాదు. సియా. సముద్రానికి మీకు తల్లిబిడ్డలాంటి సంబంధం ఉంటుంది. దాన్ని మాకంటే మీరే ఎక్కువ కాపాడుకోవాలి. ఎక్కువ చేపలు పడదామని ఉంటుంది, కానీ సముద్రం నుంచి ఎక్కువగా చేపలు బయటికి తీయటం వలన చాలా ప్రమాదం ఉంది. మీకు కావాల్సినంత వరకు పట్టుకుంటే పర్యావరణానికి మంచిది. మళ్ళీ సముద్రంలోకి వెళ్లేలోపు మీరంతా ఒకసారి కూర్చొని మాట్లాడుకుంటే బాగుంటుంది.
ఎమ్మెల్యే దేశపాండే తమ్ముణ్ణి.
రేపు మీతో పాటు సముద్రంలోకి నేను వస్తాను. మిగతా అక్కడ మాట్లాడుకుందాం.
అలాగే బాబు.
ఏంటి ఇక్కడ దాకా వచ్చారు?
పార్క్ విషయంలో భాయ్కి నీ మీద చాలా కోపంగా ఉంది.
భాయ్ కోపం, నీ కోపం, నా కోపం తొక్కల కోపాలు. నేను ఈ సృష్టి కోపం గురించి మాట్లాడుతున్నాను.
భాయ్ కోపం వస్తే ఎలా ఉంటుందో నీకు తెలియదు. నిన్ను చంపేసి సముద్రంలో పడేద్దామనొచ్చాం.
ఎలా చెప్పను నీకు? నేను ఆకాశం, గాలి, భూమి, ఈ సముద్రం, వీటి కోపాల గురించి మాట్లాడుతున్నాను.
భాయ్ కోపం ఎలా ఉంటుందో నీకు చూపించాల్సిందే. ఇందాక దేని కోపమన్నా అది ఎలా ఉంటుందో నువ్వు చూపించు.
కష్టం, బట్ దాని కోపం ఎలా ఉంటుందో నీకు అర్థం అవ్వడానికి ఒక చిన్న శాంపుల్ చూపిస్తాను. I promise, ఇదొక చిన్న శాంపుల్ మాత్రమే. భూకంపం భూకంపం గురించి వినే ఉంటారు. నేచర్ కోపాల్లో అదొకటి. శాంపుల్ సైజ్ ఇంతేగాని ఇంచుమించు ఇలాగే ఉంటుంది. సుడిగాలి తెలుసుగా? జూమ్. ఇది ఇంకో రకమైన కోపం, సునామీ. కాకపోతే అల్లలు ఇంకొంచెం హైట్లో లేస్తాయి. ఆ హైట్ కూడా చూడాలంటే నీతో ట్రై చేద్దాం.
దాని కోపం ఎలా ఉంటుందో అర్థమైంది. ఇక చాలు.
నేచర్ కోపం రాకూడదు. వస్తే మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఆగదు. దాని ముచ్చటంతా తీర్చుకుని దానంతట దాగాల్సిందే.
నీతో పెట్టుకుంటే ఎలా ఉంటుందో బాయికి అర్థమయ్యేలా చెప్తాను.
నాతో పెట్టుకుంటే కాదు, నేచర్తో పెట్టుకుంటే.
సార్, రాష్ట్రమంతా మీకు ఏం జరిగిందని కంగారు పడుతున్నారు.
సార్ ఇది ఎలా జరిగింది సార్? సార్ ఇది ఎవరో కావాలని చేసిన పని అని కొందరు అనుమానం, మీరేమంటారు?
చిన్న యాక్సిడెంట్ అంతే.
బుజ్జి,
Thanks.
నీకు మంచి సంబంధం దొరికింది బుజ్జి. మా కొలీగ్ సునంద ఉంది కదా, వాళ్ళ అబ్బాయి చూడ్డానికి బావుంటాడు, మంచి అబ్బాయి కూడా. విచిత్రం ఏంటంటే ఆ అబ్బాయి కూడా మొక్కలంటే ఇష్టం అంట ఆనంద్. నువ్వు రేపు ఫ్రీ అయితే వాళ్ళని రమ్మంటాను చూసుకోవడానికి.
రేపు కాదు, లైఫ్ అంతా ఫ్రీగా లేను, వాడితో బిజీగా ఉంటాను.
చెప్పరా చెప్పరా, నువ్వు మొక్కలు నాటుతూ ఉంటే నేను లైఫ్ అంతా ఆ మొక్కలకి నీళ్లు పోస్తూ ఉంటానని చెప్పాను కదా, చెప్పరా వాళ్ళకి. లైఫ్ అంతా మన ఇద్దరం ఎంచక్కా సముద్రం చూసుకుంటూ ఆ గదిలో ఫిక్స్ అయిపోదాం అనుకున్నావు కదా, చెప్పు. మనకి మగపిల్లోడు పుడితే ప్రాకృతి అని, ఆడపిల్ల పుడితే ప్రకృతి అని పేర్లు కూడా అనుకున్నావు కదా, చెప్పు వాళ్ళకి. నువ్వంటే నాకు ప్రాణం అని చెప్పు వాళ్ళకి.
ఆ చెట్టు అంటే నాకెంత ప్రాణమో, బుజ్జి అంటే కూడా అంతే ప్రాణం అమ్మా నాకు.
దానికంటే ఎక్కువ అని చెప్పావు కదా.